హాయ్ ఫ్రెండ్స్, మనకి శివరాత్రి కోటప్పకొండ తిరునాళ్ళ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రజకుల అన్నదాన సత్రం ఇక్కడ అన్నదానం అయితే బాగా చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. బయట నుంచి చూస్తుంటే క్రౌడ్ అయితే భారీగా కనిపిస్తుంది. ఈ రజకుల అన్నదాన సత్రంలో అన్నదానం ఏ విధంగా చేస్తున్నారు, అలాగే కమిటీ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి చేత ఆ పెద్దలు ఆ నిర్వాహకులతోటి నేను కొంత వీడియో రూపంలో అయితే మాట్లాడించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ రజకులకు సంబంధించి బొమ్మలు కూడా అయితే పెట్టడం జరిగింది. ఇలా లోపలికి వస్తే ఇక్కడ కౌంటర్లో మైక్ అనౌన్స్మెంట్ కూడా అయితే చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు. క్రౌడ్ని కంట్రోల్ చేసే విధానం కూడా చాలా బాగుంది. ఇక్కడ విరాళాలు ఇచ్చిన దాతలకు సంబంధించి ఆ పేర్లు ఫోటోలు అయితే గోడలకి చాలా బాగా అలంకరించారు. అలాగే రూములకు సంబంధించిన వసతులు కూడా అయితే చాలా బ్రహ్మాండంగా అయితే కనిపిస్తున్నాయి. ఈ బిల్డింగ్లో సంబంధించి ఈ మనకు లోపల ఏదైతే ఉందో అవన్నీ రూముల రూపంలో కూడా కనిపిస్తున్నాయి. ఇక అన్నదాన పరంగా చూసుకుంటే వెరైటీస్ కూడా చాలా రకాల వెరైటీస్ అయితే పెడుతున్నారు. అలాగే కౌంటర్లు కూడా బోల్డన్ని కౌంటర్లు అయితే ఏర్పాటు చేసి భక్తులకి ఎక్కువసేపు వెయిట్ చేయించే పని లేకుండా త్వరగా ఇచ్చేటట్టుగా బఫే సిస్టమ్ అయితే పెట్టి త్వరగా భక్తులకి అన్నదాన సౌకర్యం అయితే కల్పించి ఎక్కువసేపు వెయిటింగ్ లేకుండా వాళ్ళ వాళ్ళు ఆకలి తీర్చుకొని త్వరగా వెళ్ళే దారిలో చూపిస్తున్నారు. వచ్చే దారి ఒకటి, వేరే వెళ్ళే దారి ఒకటి, వేరువేరుగా వన్ వే ట్రాఫిక్ అన్నట్టు ఒకరికొకరు ఎదురు పడకుండా వచ్చే దారి పోయే దారి వేరువేరు గేట్ల ద్వారా అయితే పంపిస్తున్నారు. ఇది చాలా బాగా నచ్చింది. వీళ్ళు పెట్టే వెరైటీస్ కూడా చాలా బాగున్నాయి. పెట్టే విధానం కూడా నాకు నచ్చింది. కౌంటర్ల వారీగా బఫే సిస్టము రెండు మూడు కౌంటర్లు అయితే ఏర్పాటు చేసి అయితే పెడుతున్నారు. అలాగే క్రౌడ్ను కూడా చాలా బాగా అయితే కంట్రోల్ చేస్తున్నారు. ముఖ్యంగా కమిటీ వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిర్వాహకులు చాలామంది అయితే ఇక్కడ నిర్వహణ నిర్వహిస్తున్నట్టుగా జనాల్ని ఎక్కువగా తోపులాటలు జరగకుండా చాలా ఇష్టపూర్వకంగా వాళ్ళు కడుపు నిండా తిని వెళ్ళేలాగైతే ఇక్కడ ఏర్పాట్లు అయితే చేసినట్టుగా కనిపిస్తుంది. నేను దాదాపు వివరంగా చూపించే ప్రయత్నం కూడా చేస్తున్నాను. ఇక్కడ ఉన్న వెరైటీస్ కూడా అన్ని చూస్తే బోలెడు వెరైటీస్ అయితే కనిపిస్తున్నాయి. ఇస్తరు నిండా కావలసినంత వరకు పెట్టుకొని మళ్ళీ అవసరమైతే మళ్ళీ పెడతాం, మళ్ళీ తినండి అని కూడా చెప్తున్నారు. ఏది కూడా అన్నం అనేది పరబ్రహ్మ స్వరూపం, వేస్ట్ చేయొద్దు. అవసరమైతే తింటే మళ్ళీ మళ్ళీ పెట్టి పెట్టించుకోండి, మేము మాత్రం ఎన్నిసార్లు అయినా పెడతాము, మీ ఆకలి తీరే వరకు తినండి అని మరీ మరీ అయితే చెప్తున్నారు. పిలిచి మరీ భోజనాలు పెడుతున్నారు. చాలా బాగా నచ్చింది. ఈ విధానంగా ఈ ఆంధ్రప్రదేశ్ రజకుల అన్నదాన సత్రం ఏదైతే ఉందో దాని గురించిన వివరాలు, ఇంకా వాళ్ళ పుట్టు పూర్వోత్తరాలు ఏమేమి ఉన్నాయో, వాళ్ళు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు మొదలుపెట్టి ఎప్పటి నుంచి ఏం చేస్తున్నారు అనేది, ఈ మహాశివరాత్రికి మాత్రమే చేస్తున్నారా, ఇంకా వేరే పర్వదినాల్లో ఏదన్నా చేస్తున్నారా అని ఆ పెద్దల నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేత మాట్లాడి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక వీడియోలోకి వెళ్తే వెళ్ళిపోదాము, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము.
A P రజకుల అన్నదాన సత్రము కోప కోటప్పకొండ పుణ్యక్షేత్రము రిజిస్ట్రేషన్ నంబర్ కూడా కనిపిస్తుంది. నూట యాభై ఒకటి బై ఎనభై ఐదు, నరసరావుపేట మండలం, గుంటూరు జిల్లా. ఫోన్ నెంబర్లు కూడా ఇచ్చారు. మహాశివరాత్రి అన్నదాన కార్యక్రమమునకు ఆహ్వానము అన్నట్లు సోదర రజక సంఘీయులారా అని ఈ మహాశివరాత్రికి సంబంధించి పర్వదినం నాడు అన్నదానము ఉదయం పదకొండు గంటల నుంచి జరుగుతున్నట్టుగా అయితే అర్ధరాత్రి వరకు అయితే జరుగుతున్నట్టుగా వీళ్ళు పాంప్లెట్ రూపంలో అయితే మనకు చూపించడం జరిగింది. సోదర రజక సంఘీయులారా అని చెప్పి వాళ్ళ రజక సంఘీయులది ఎవరైతే బిల్డింగ్ ఏదైతే ఉందో బిల్డింగ్ రూపమో దానికి సంబంధించిన షెడ్డు, రూముల విధానము మొత్తం అయితే చూపించడం జరిగింది. ఎవరైనా డొనేషన్ ఇవ్వదలుచుకున్న వారు bank account, Bank of Baroda account number కూడా అయితే ఇచ్చారు. అధ్యక్షులు వచ్చేసి బాదుగున్నల శ్రీను గారు అధ్యక్షులు, వాళ్ళ మొబైల్ నంబర్ కూడా ఇచ్చారు. సెక్రటరీ అయ్యప్ప గారు. నమస్తే సార్, మాది ఏపీజీహెచ్ యూట్యూబ్ ఛానల్ అండి. ఇక్కడ కోటప్పకొండకు సంబంధించి మహాశివరాత్రి రోజు ఏ ఏ జరుగుతుంది అనేది అన్నదానానికి సంబంధించి నేను ముఖ్యంగా అన్ని సత్రాలకు సంబంధించి నేను వీడియోలు అయితే కవర్ చేస్తున్నానండి. అలాగే ఏపీ రజక అన్నదాన సత్రం తరపు నుంచి కూడా నేను లోపలికి రావడంతో భారీ ఎత్తున అయితే అన్నదానం జరుగుతున్నట్టుగా ఉంది. ఇక్కడ అన్నదానం కోసం కూడా భక్తులు భారీ క్యూ లైన్ అయితే ఉంది. మీరు చేసిన ఏర్పాట్లు అయితే నేను వీడియో రూపంలో అయితే తీశానండి. మీరు ఇక్కడ చేస్తున్న ఈ అన్నదానం గురించి మహాశివరాత్రికే చేస్తున్నారా, మిగతా ఏ రోజుల్లో అయినా చేస్తున్నారా, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారా అనేది మీ అనుభవ రూపంలో మీ అభిప్రాయం తెలియజేస్తారని అడుగుతున్నాం సార్. సార్ సీను గారు చెప్పండి సార్.
నమస్కారం అండి. మాది ఆంధ్రప్రదేశ్ రజకుల అన్నదాన సత్రం. మాది సుమారుగా నలభై నలభై సంవత్సరాల పైగా కోటప్పకొండ ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైనటువంటి కోటప్పకొండలో మా పెద్దలు ఇది నిర్మించారు. ఇక్కడ మా పెద్దలు మొదటి దశలో ఇక్కడ పులిహార పంపిణీ చేస్తూ వచ్చినటువంటి సందర్భం. నేడు పదిహేను వేల మందికి నిరంతరాయంగా అన్నదానము కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాము. ఈ యొక్క కార్యక్రమాన్ని మరి అనేక కమిటీలు మారినా ఆ కార్యక్రమాన్ని ఇంకొంచెం పెంపించుకుంటూ మా రాష్ట్ర పండుగ అయినటువంటి కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామి వారి సన్నిధిలో మరి రజకుల అన్నదాన సత్రం మరి ప్రతి సంవత్సరం కూడా అభివృద్ధి పథంలో ఉంటూ మరి నేటికి కూడా పదిహేను వేల మంది ఉదయం పది గంటల నుంచి మరి అర్ధరాత్రి నాలుగు గంటల వరకు కూడా నిరంతరాయంగా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. మరి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం రాష్ట్రంలో ఉన్న మా రజకులందరూ కూడా గర్వించదగ్గ విషయంగా భావిస్తూ మరి రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అన్నదాన సత్రంలో జరిగే కార్యక్రమాలన్నీ కూడా వీక్షిస్తూ ఉంటారు, పరి పర్యవేక్షిస్తూ ఉంటారు. మరి ఈ రకంగా ఈ కార్యక్రమాన్ని మేము ముందుకు తీసుకెళ్తా ఉన్నామండి.
ఓకేనండి.
సార్ సీన్ గారు, ఇప్పుడు మహాశివరాత్రికైనా మిగతా ఏదైనా పర్వదినాలకు కూడా మీరు ఇట్లా అన్నదానం అనేది చేస్తున్నారా? చెప్పండి సార్.
మహాశివరాత్రి రోజు మహా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఈ ఈ యొక్క అన్నదాన సత్రంలో కార్తీక వనమాసములో మరి కార్తీక వనభోజనాలుగా మేము అందరం కూడా రాష్ట్రంలో ఉన్న రజకులందరూ కూడా ఈ సత్రానికి వచ్చి వనభోజన కార్యక్రమాలు కూడా చేసుకుంటాం.
కార్తీక వనభోజనాలు, ఓకే ఓకే సార్, ధన్యవాదాలు సార్. సార్ మీ అనుభవం గురించి చెప్పండి సార్.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రముఖ శైవ క్షేత్రాల్లో ఒకటి కోటప్పకొండ. ఈ యొక్క మహాపుణ్యక్షేత్రమునందు రజక ఆంధ్రప్రదేశ్ రజక అన్నదాన సత్రములో కొన్ని వేల మంది భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం చాలా ఆనందదాయక విషయం. మరి ఈ సంవత్సరం ఈ యొక్క సత్రం అధ్యక్షులు బాదుగుల శ్రీనివాసరావు గారి నాయకత్వంలో వారి కమిటీ బృందం కానీ చాలా చక్కగా కొన్ని రకాల వంటలతోటి అనేక వేల మంది భక్తులకు నిర్విరామంగా భోజనం అందించడం చాలా శుభపరిణామం. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న రజకులకు, అదేవిధంగా మిగతా ప్రజలకు కూడా ఆ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని మనసారా కోరుకుంటాం.
Okay sir, thank you sir. Sir ఇప్పటికీ మీరు నలభై సంవత్సరాల నుంచి అన్నదానం చేస్తున్నారు. అలాగే మీ తరాలు, మీ పిల్లల తరాలు, మీ ముందు తరాలు అందరూ కూడా ఇలాగే అన్నదానాన్ని ఇంకా ఎక్కువ ఎక్కువగా చేసుకుంటూ వెళ్ళాలని మీరు తొలిగా చెప్పారు. నలభై సంవత్సరాల క్రితం మేము పులిహారతో మొదలు పెట్టామని. దీనికి మించి ఇప్పుడు నేను చూస్తే ఐటమ్స్ అయితే బోల్డ్ అండ్ ఐటమ్స్ అయితే ఉన్నాయి సార్. నేను వీడియో పరంగా చూపించాను. అలాగే ఇక ముందు ముందు సంవత్సరాల్లో కూడా ఎక్కువగా చేయాలని, మీ రజక సంఘం ఇంకా ఇంతకంటే ఎక్కువగా అభివృద్ధి చెందాలని కోరుకుందాం సార్. ఓం నమ శివాయ, హర హర మహాదేవ, ఓం నమ శివాయ. Thank you sir.